ఇల్లు చీంది ఊరు పోంది ఆఖరికి ఆఖరికి ఒక అమ్మాయి కూడా చీపోంది ఇంకెందుకు పోయి ఎదో జీవితం ఒరే మీరు నన్ను ఓదారుస్తున్నారా అక్కడ ఎక్కడో మండేడా చేస్తున్నారా అది ఎడిపో అంత పడని సో జరిగిన అవమానానికి గుండె చెరువైందనే కదా చెరువు మధ్యలో సిటింగ్ ఎట్టాం మామూలు అవమానం కాదురా పొట్టి గుంట బొన్సా మొక్కలు నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తా అవ్వాలే అర్జెంట్ ఫేమస్ అవ్వాలే ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే మార్చావు ఇప్పుడు చూడు బా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుండ పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయ్యి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలిరా టీవీల్లో పేపర్లో ఎవరిదో న్యూస్ మనం చూడటం కాదురా మనవే న్యూస్ అవ్వాలి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావారా కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం గాని పైకి రామురా అయితే ఇది వాడదాంరా ఈ ప్రపంచంలో వాడే కొద్ది పెరిగేది ఇది ఒక్కటే అబ్బోడి అలాగే నేను మొక్కలు తొక్కేసినట్టు రా నేను ఇంటికి వెళ్ళి పెరుగునుకుంటు ఫేమస్ వాడడం అంటే ఫుల్ బాటిల్ కొట్టడం ఈజీ కాదురా ఎందుకు కాదురా కూసారురా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చేరుని ఎలా డిస్టర్బ్ చేసిందో ఆరు అడుగులో నాను ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా డిస్టర్బ్ చేయలేనా బాబాయ్ ఎప్పుడే లేచాడా స్నానం సామాను చేశాడా అయ్య బాబే పూజే ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకి దండం పెడుతున్నావు మనకేమైనా కావాలంటే వాళ్ళు మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు అబ్బో ఇప్పుడు అంత అర్జెంట్ గా తమరం ఏం కావాలనుకుంటున్నారు పేమా దీని తీ మా ఉప్పినే ఇలా షాక్ నిచ్చే చంపకు నేను సెలబ్రేట్ అయ్యే దాకా నేను ఎప్పుడైనా మీడియం అనేంటికి రావచ్చు బ్యూటీ పార్లర్ కి వెళ్ళి తలకి రంగు ఎంచుకోడం ముసలే గీడికి పిచ్చి బాగా ముదిరింది పిచ్చి మొదలటం కాదు పిచ్చి ఎక్కెస్తా సారా సారంభ సారా తాటికల్ని తాగుదాము రారా రా మంచిగూ లేకపోతే మాయరా మందు మస్తు గుంద గుద్దుదాము రారా రా ఏయ్ చూసావా బావ అతను నక్కల అయిపోయింది మంచి రాబవ్వ ఆనందం ఉంది రావా ఇదిగో గొట్టలతో బాగానే ఉంది అబ్బో నువ్వు ఏంటై అందరూ ప్యాక్ ఆడుతుంటే జంగ్లీ రమ్మి ఆడుతున్నావు అది మాకు గేమ్ అయితే ఇది మైండ్ గేమ్ మా అవునులే డబ్బుతో పనిలేదు కదా నువ్వేంట్రా ఏంట పేపర్లో టీవీలో డైరెక్ట్ గా వచ్చే మందులో సవాలక్షలు అంటాం పొద్దున్న గుర్తుంటాయి ఏంటి రాత్రి తాగిన బ్రాండే గుర్తుండదు వాకినే గుర్తుంటుంది సరే ప్యాకెలై అబ్బో పని ఎండ అయిపోయింది టర్చ్ కావాలి ఇంకో మొక్కేది అని కలిసేది ఎక్ దో తిన్ మూడు ఐదు ఏంటాయి ఈ లక్షలు వస్తున్నాయి కదా మీ ఇష్టం కదా మన గ్రౌండ్ లో మీటింగ్ అయితే అంటెల్తే మందు బిర్యానీ పొట్టలు ఇత్తారని శంకరావు ఓ పని చేయి మందే ఎక్కువ అవుతుంది కానీ నాలుగు సిల్ బీర్ చెప్పు బిర్యానీ దుమ్మేద్దాం ఒక దేశం వెనకబడిందంటే దానికి రైతు కారణం ఒక దేశం ముందుకెళ్తుందంటే దానికి రైతు కారణం చెప్పట్లు చెప్పట్లు అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది ప్రపంచానికి కల్చర్ని సాయం చేసే గుణాన్ని నేర్పిందే రైతు రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కామన్ చెప్తుంటే కాలు కూడా వింటలేదురా ఓ సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారు చూడు ఇలా కాదు రయేష్ రాయటి తీరా చెప్తాను ఎందుకు అందుకోరా రాయి కాదురా గుండీ చూడు నువ్వు సూపర్ రా బావా ఇప్పుడు చూడు రాయరాండి సరే పట్టుకోండి రావాలి అండి

ఏ పార్టీ కార్యకర్తారా వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా నిన్నీ వాడి దగ్గరైనా సుపారీ తీసుకున్నాడా సుపారీ కాదు మానిక్ చంద్ కాదు వాడేదో వాడేదో అదే వాడేదో వాడేదో చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని రాయితో తల రాయితాడా నా బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది ఇక్కడ అయితే కన్ఫామ్ కాల్చండి కాల్చండి నీకు భయం లేదా దాంతో పెద్దగా పరిచయం లేదు బయటికి రాయ్ కుర్చోండి సార్ హమాచారం పంచి బాగుంది గట్టి కొట్టాడు చెప్పండి సార్ ఏంటో ఇది ఎందుకు కొట్టావు అధ్యక్ష సింగిల్ ఎజెండా పేపర్ లో పేరు రావడం కోసం ఫేమస్ అవడం కోసం పేపర్ లో పేరు రావడం కోసం ఒక మినిస్టర్ ని చంపేస్తావా చంపేయాలనుకుంటే రాయితీ ఎందుకు కొడతాను అదే సైజ్ బాంబే సింహాచలం రిలాక్స్ సార్ ఎవరో కాన్ఫిస్ గా కొట్టని కొడతే సెన్సేషన్ ఎందుకు అవుతుంది ఇలా మీరు మీడియా నా ఎందుకు వస్తారు ఒక మినిస్టర్ గా నేను తలుచుకుంటే ఏమి చేయలేరండి నా మీద ఏ వాళ్ళ అక్కడ జనాలు తేనెటీగల్లా లేస్తారు అంటే నువ్వు ఫేమస్ అవడం కోసం ఏమైనా చూస్తావాసమంటే నా క్వశ్చన్ లోందిరా అందుకే గ్రౌండ్ లో దించాను ఫైరింగ్ తెలుసా ఫస్ట్ టైం ట్రై చేశాను గుడ్ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైమ్ ముచ్చటిస్తుందిరా ఏ నిన్ను చూస్తుంటే పదిహేనుల క్రితం నేను ఎలా ఉండాలనుకున్నాను అలా ఉన్నావురా నా కింద పని చేస్తావా నీతో పని చేస్తా అన్నా వాడు నిన్న ఎత్తి పగల కొట్టాడు వాడితో పని చేస్తానంటావేంటి లేదురా తెలివితో కొట్టాడు ఇంకోసారి ఆలోచించన్నా అన్ని సార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు మంత్రి బుర్ర సార్ శాలరీ ఎంత ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని పని చేస్తున్నా నాకే పాతికి ఇక్కడ సిగ్గులేదురా దేనికి శాలరీ టాలెంట్ కి ఇస్తారు ఎక్స్పీరియన్స్ కాదు కొట్టుకుంటారంటే కలిసిపోయి వస్తున్నారా ఓరు బావో ఒక రాయితో ఐశ్వర్ రాయి కంటూ ఫేమస్ అయిపోయినారా ఏ చూపుచు ఆకాశ దప్ప మంత్రి అప్ప సూపర్ ఒరే పని చేయండి ఈ కటింగ్ అని తీసుకుని పెద్ద పెద్ద పోస్ట్ లేసి ఊర్లో ప్రతి సెట్ లో అదిరిపోయే సైజు లో పడిపోవాలరా ముఖ్యంగా మైండ్ బయట ఎక్కువ వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా వన్ అవర్ లో వైరల్ చేస్తావరా సూపర్ ఏంట్రా ఇది న్యూస్ అవ్వాలంటే కొంత న్యూస్ అని సవాలన్నయ్య ఎందుకు ఇదంతా స్టోరీ ఇప్పుడేగా మొదలైంది ముందు ముందు చూడేలా ఉంటుందో రండి రా ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ ఏంటన్న ఇది సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి కొడుకుతో నీ కూతురు సంబంధం ఒక్క అయింది పిలిచి అంత డల్ గా వేస్తా సంబంధం గురించి నాకు సంతోషంగానే ఉండదు సాంబు కానీ పాప కెనడా నుంచి వస్తుందనే కొంచెం భయంగా ఉండదు ఒక రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన ఇది నీకు తెలుసుగా సాంబు మా నియోజకవర్గంలో గన్ రెడ్డి కుటుంబంతో నాకున్న గొడవల గురించి ఈ టైంలో వాడేమైనా అటాకులు చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమన్నా వెనక్కి పోతాదేమోనని కొంచెం సెక్యూరిటీ నీ చేతిలో పనే కదన్నా పదేండ్ల తర్వాత బిడ్డ ఇంటికి వస్తా అంటే చూపించాల్సింది పవర్ కాదు ప్రేమ పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా వస్తాందని నేనే డప్పు వేసుకున్నట్టు అవుతుంది అయితే ఓ పని చేద్దాం నీకు ఆకాశం గురించి చెప్పాను కదా వాన్ని పంపిద్దాం ఒక్కడ ఆ ఒక్కడే అన్నా వచ్చి నాలుగు రోజులు కూడా కాలేదు ఓల్డ్ చుట్టూలో పాత బకాలన్నీ వసూలు చేసి పెట్టాడు ఎంతైనా ఒక్కడనే పంపడం రిస్క్ ఏమో సాంబు ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా కలేజా అది అన్లిమిటెడ్ పైగా కొత్తవాడైతే ఎవరికి ఏ అనుమానం రాదు సరేలే చెప్పరా రా ఓర్ బా పొద్దునే లేగాన కనబడలేదు ఎక్కడికి వెళ్పోతున్నారా ఎయిర్ పోర్ట్ కి వచ్చాం రా ఏంటి ఎయిర్పోర్ట్ పోర్ట్ కా నాకు చెప్పకంట్రో అక్కడో ఫ్లైట్ ఎక్కిస్తానవా నిన్న ఎలా వలేస్తాం రా నేను వచ్చింది నీ కాబే చెల్లి నా కాబే లవర్ రిసీవ్ చేసుకోవడానికి ఎవరు బాబే చెల్లా మన హోమ్ మినిస్టర్ కూతుర్ రా హోమ్ మినిస్టర్ కూతుర్ ఓ రాజేశ్ హోమ్ మినిస్టర్ కూతుర్ హోమ్ మినిస్టర్ కూతుర్ పెట్టుకుంటే ఎడకొడు శాస్త్రం వచ్చే వచ్చే ప్రేమ కోసం పోతే చరిత్రలో మిగిలిపోతాం రా కర్రీ బావా ఆల్ యాప్స్ డౌన్లోడ్ చేసిన ఐఫోన్ సిక్స్ ప్లస్ లో ఉంది రాంటా ఆ ఆరేంజ్ లో ఉందో పల్లూరులో పువ్వు ఇస్తే పడిపోతుంది అనుకుంటారా పూ ఇచ్చి కదరా పడేసి పడేస్తా పువ్వు పడేసి పడేస్తావా అదేలగా మరి ఫోన్ పెట్టారా మళ్ళీ చేస్తాను